అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కేసీఆర్ నోటి నుండి? మీరు ఇప్పుడు ఏం మాట్లాడతారు అనుకుంటున్నారు?
ఇప్పుడు కొద్ది క్షణాల్లో మన తెలంగాణ మన ముద్దు బిడ్డ మన కేసీఆర్ గారు మరి ఎప్పుడెప్పుడు వస్తుండ్రో అని మన తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కావున ఈ సభ కని విని ఎరగని తీరులో మరి కేసీఆర్ బాపుని చూడటానికి వందలాది కాదు, వేలాది కాదు, లక్షలాది మంది తరలిస్తుంటే అసలు నలుమూలలు కూడా ఎక్కడ చూసినా జనాలు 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 సముద్రం లెక్క ఆలిపోతున్నారు. ఈ తెలంగాణ మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అతి దారుణంగా ఉన్నదని ఒక సంవత్సరంన్నర లోపలనే మరి ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుందో, మా కేసీఆర్ బాపు ఎప్పుడెప్పుడు వచ్చి సీఎం అవుతాడని కళ్ళార ఎదురు చూస్తున్న ఎవరు పిలిచినా పిలకపోయినా మాకెందుకు వెహికల్ పంపిలే, మాకెందుకు వెహికల్ పంపించాలని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. మేమే ఒక నాయకులం, మాది మారుమూల ప్రాంతమైన మాది జుక్కల్ నియోజకవర్గం, నేను మాజీ సింగిల్ విండో చైర్మన్. నిజంగా అక్కడ మా ముద్దు బిడ్డ హనుమంత్ షిండే అన్న మరి ఎన్నో వెహికల్స్ పంపిన కానీ ఇంకా మాకు రాలే మాకు రాలే సార్ అని ఈ సభ ఎప్పుడెప్పుడు మేము కేసీఆర్ బాబుని చూడాలా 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 అని తన ఏం చెప్తాడు, ఇన్ని రోజుల తర్వాత ఏం వింటాం, మన 25 సంవత్సరాలు మన పార్టీ పెట్టిన దినోత్సవం మరి ఎంత బాగుంటుందని అందరూ చూడాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హనుమంత్ షిండే.